అందరికీ నమస్కారం. Vijnaana bharatham YouTube ఛానల్కి స్వాగతం. మన దేశంలో ఉన్న అతిపెద్ద ప్రాజెక్టు వెనుక అసలు కథ ఉంటుంది. కానీ కొన్నిటి వెనుక నిలినీడలే ఉంటాయి. ఇవాళ మనం మాట్లాడబోతున్న డ్యామ్ చూడ్డానికి ఒక చక్కటి అద్భుత నిర్మాణంలాగే కనిపిస్తుంది. కానీ దీని నిర్మాణం వెనుక దాగి ఉంది నోచుకోలేని కష్టాలు, నిబంధనలు, రాజకీయ కుట్రాలు. ఇది సింపుల్గా ఒక నీటి ప్రాజెక్టు కాదు. ఇది వేలాది జీవితాల బాధలను మోస్తున్న కంచెగోడ. అదే మెట్టూరు డ్యామ్. మెట్టూరు డ్యామ్ అసలు కథ తెలుసుకున్నారంటే మీరు షాక్ అవ్వాల్సిందే. మెట్టూరు డ్యామ్ తమిళనాడులోని సేలం జిల్లాలో ఉంటుంది. ఇది భారతదేశంలో పురాతనమైన అతిపెద్ద బేటాన్ డ్యాంలో ఒకటి. కావేరీ నదిపై నిర్మించబడిన ఈ డ్యాం దక్షిణ భారతదేశానికి నీటి వనరులు పరంగా ఒక జీవన ఆధారం. 1934లో పూర్తయిన ఈ డ్యాం 170 అడుగులు ఎత్తు, 5600 అడుగులు పొడవు నిలబడింది. కానీ ఈ అద్భుత నిర్మాణం వెనుక ఒక అద్భుత కథ ఉంది అనుకుంటున్నారా? కాదు, ఒక విషాద కథ ఉంది. ఇది బ్రిటిష్ ప్రభుత్వానికి అవసరమైనది. ఆంగ్లేయుల పాలనలో మద్రాసు ప్రెసిడెన్సీ అంటే ఇప్పుడు తమిళనాడు చాలా ముఖ్యమైన ప్రాంతం. వాళ్ళకి అన్నీ కావాలి, విద్యుత్, సాగునీరు, నీటి నిల్వ. అందుకే వాళ్ళు తలపెట్టారు ఓ భారీ డ్యాం కట్టడాన్ని. కానీ ఒక సమస్య, డ్యాం కట్టడానికి అవసరమైన స్థలాన్ని ఎక్కడి నుంచి తీసుకురావాలి? సొంత భూములు లేవు కదా. అసలు నష్టం ఎక్కడ జరిగిందో తెలుసా? ఎక్కడంటే కర్ణాటక రాష్ట్రంలో మండ్యాల జిల్లాలో. డ్యాం కట్టడం కోసం ఏకంగా 18 గ్రామాలు, 1000కి పైగా కుటుంబాలు నీటి మునిగేలా చేశారు. వాళ్లకు న్యాయం జరిగిందా అంటే ఏమో. బ్రిటిష్ ప్రభుత్వం పేరుకే పరిహారం ఇచ్చిందే కానీ అసలు సిసలు బాధలు పరిస్థితి ఏమయ్యిందో ఎవరు పట్టించుకోలేదు. ఇంతకీ ఆ ప్రాజెక్ట్ ఎవరు రూపొందించారు, ఎవరు నిర్మించారు? ఈ డ్యాం రూపకల్పన చేసింది బ్రిటిష్ ఇంజనీర్ ఇల్స్ అనే ఒక వ్యక్తి. మెట్టూర్ డ్యామ్ ఆర్కిటెక్చర్ ఆయన. కానీ ఇది కేవలం బ్రిటిష్ ఇంజనీర్ చిత్తు కాదు, భారతీయ కార్మికుల వేదనలతో కట్టబడిన డ్యామ్. ఎక్కువ మంది కార్మికులు తూర్పుగోదావరి, కడప, నెల్లూరు, కృష్ణా జిల్లా నుంచి తీసుకువచ్చారంటే నమ్మశక్యంగా ఉందిగా కాదు కదా.
వారిలో చాలామంది మరణించారు కూడా. ఎందుకంటే అసహ్యమైన వాతావరణం, ప్రాంతాల ప్రమాదకర పనుల వల్ల. ఇప్పుడు అసలు విషయం ఇక్కడే. ఈ డ్యాం వల్ల ఎక్కువ ప్రయోజనం పొందింది ఎవరు? తమిళనాడు జిల్లాలోని ముఖ్యంగా తంజావూరు, తిచ్చూరి ప్రాంతాలు. కానీ బాధితులు ఎక్కువగా కర్ణాటక ప్రజలు. ఇక్కడే మొదలయ్యింది నీటి నివాదం. కావేరీ జలాల పంపిణీ కోసం ఇంకా తమిళనాడు, కర్ణాటక మధ్య గొడవలు కొనసాగుతూనే ఉన్నాయి. ఈ డ్యాం వల్లే కావేరీ నీటి యుద్ధం మొదలయ్యింది చాలామంది నిపుణులు చెబుతున్నారు. మెట్టూరు డ్యామ్ ఒక అద్భుత నిర్మాణం, కానీ అదే సమయంలో ఒక విషాదగథ. ఇది బ్రిటిష్ కాలంలో ఏర్పడిన భారీ నీటి ప్రాజెక్ట్ మాత్రమే కాదు, ఇది వేలాది గ్రామస్తుల చరిత్రలను మింగేసిన స్మారక చిహ్నం. ఇలాంటి నిజాలు తెలుసుకోవాలంటే మనం చూడాల్సింది కేవలం భౌతిక నిర్మాణం కాదు, అది దాచిన చీకటి చాపలు, చరిత్ర పాటలు. మీ అభిప్రాయం ఏంటి? మెట్టూర్ డ్యామ్ ఒక అద్భుతమైతే అదే సమయంలో ఇది ఒక అఘటితం కదా. తప్పులు, సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మర్చిపోయిన చరిత్రలను, షాకింగ్ ఫ్యాక్ట్స్ను తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.